దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము, మరలా చెప్పుదును ఆనందించుడి. ఈ రోజున వ్యాలంటైన్స్ డే అని ఎంతోమంది లోకంలో ఆనందిస్తూ ఉన్నారు. ఎంతోమంది యవనస్తులు తమ జీవితాలు ఎటు వెళ్తున్నాయో అర్థం కా కాని పరిస్థితుల్లో లోకంలో ఎంతో ఆనందిస్తూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. అసి స్తోత్ర సునాదంతో ఎదురైతే సైతాను తోకముడిచి పారిపో పరిగెడతాడు. మనము చాలా బలహీనంగా ఉన్న సందర్భాలలో, నిరాశగా ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? బలహీనంగా ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, అలానే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, అలాంటి సమయంలో కొన్నిసార్లు బాధల్లో ఉన్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో విశ్వాసి అలాంటి సమయంలో ఏం చేయాలంటే దేవునికి స్తుతులు చెల్లించాలి. అలా స్తుతులు చెల్లించినప్పుడు సాతాను తోకముడిచి పారిపోతాడని ఇక్కడ దేవుని మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. పౌలు సీలలు అర్ధరాత్రి వేళ ప్రార్థించినప్పుడు ఖైదీలందరూ వినుచూ ఉన్నారు. చెరసాల పునాదులు కదిలిపోయినట్లుగా మనం దేవుని వాక్య భాగంలో మనం చూస్తాము. అలానే దేవుడు శోధకుడు మనల్ని శోధిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలో అర్థం కానప్పుడు ప్రభువులో ఆనందించటం కనుక మనం అలవాటు చేసుకోగలిగితే, ప్రభువులో ఆనందించటం గనక ప్రాక్టీస్ చేయగలిగితే ఎప్పట్లాగానే సాతానికి భయం అవుతుంది. ఎందుకంటే నిట్టూర్పుల కంటే పాటలు ఎక్కువ పాడేవాళ్ళంటే సాతాను పారిపోతాడు. స్తోత్రాలతోటి పాటలతోటి మనం గనక ఉన్నట్లయితే అప్పుడు సాతాన్ని ఎదిరించిన వాళ్ళం అవుతాము. ప్రభువులో ఆనందించటం మంచిది. మీరు బహుశా ఈ ప్రయత్నం చేసి మొదటిసారి విఫలులయ్యారేమో, పర్వాలేదు. అలాంటి ఆనందము నీకు తెలియక తెలియకపోయినా ప్రయత్నిస్తూనే ఉండండి. వాతావరణం అనుకూలంగా లేకపోయినా, ఆదరణ సౌఖ్యం లేకపోయినా ఆనందించండి. వాటన్నిటినీ ఆనందంగా ఎంచుకోండి. మీరు అనేకమైన శోధనల్లో పడేటప్పుడు అదంతా ఆనందంగా ఎంచుకోండి. దేవుడు దాన్ని నిజం చేస్తాడు. తన నిజ తన విజయ ధ్వజాన్ని, ఆనందాన్ని తీసుకొని నువ్వు పోరాటంలోకి చొచ్చుకుపోతుంటే దేవుడు వెనకే ఉండిపోయి నిన్ను శత్రువులు వెనక్కి తరిమి కొడుతూ ఉంటే, బందీగా పట్టుకుంటూ ఉంటే చూస్తూ ఉంటాడనుకుంటున్నావా? అసంభవం. నీ పురోగతిలో పరిశుద్ధాత్మ నిన్ను నిలబెడతాడు. నీ హృదయాన్ని ఉత్సాహంతోనూ వందన సమర్పణతోనూ నింపుతాడు. నీలో పొంగే సంపూర్ణత వల్ల నీ హృదయం గాలిలో తేలిపోతున్నట్టు ఉంటుంది.
అతి బలహీన విశ్వాసి స్తోత్ర సునాదంతో ఎదురైతే సైతాను తోకముడిచి పరిగెడతాడు. ఆత్మపూర్ణులై ఉండుడి, మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము పంతొమ్మిదవ వచనము. ఇక్కడ అపోస్తలుడు ఆధ్యాత్మిక జీవితానికి ప్రోత్సాహాన్నిచ్చే సాధనంగా కీర్తనలు పాడటాన్ని ఉదహరిస్తున్నాడు. శరీర రీతిగా కాక ఆత్మ బలాన్ని, ప్రేరేపణను పొందమని హెచ్చరిస్తున్నాడు. శరీరాన్ని దృఢపరచుకోవటం వల్ల కాదు, కానీ ఆత్మ ఉల్లసించటం వల్లనే బలాన్ని పుంజుకోమని హితవు చెబుతున్నాడు. పాడాలని అనిపించకపోయినా పాడుతూనే ఉండాలి. ఇలా చేస్తేనే మన సీసపు కాళ్ళు తేలికై మన అలసటే శక్తిగా మారి మనకి సత్తువ వస్తుంది. మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. క్రీస్తు గుర్తుల్ని శరీరంలో కలిగి ఉండి దేవుడిని ఇలా మహిమపరుస్తున్న పౌలు క్రైస్తవులందరికీ ఎంతో ఆదర్శ పురుషుడు. చావుకి అంగుళం దూరం వరకు అతనిని రాళ్లతో కొట్టినప్పటి గుర్తులు, మూడుసార్లు తిన్న బెత్తపు దెబ్బల గుర్తులు, యూదులు కొట్టిన నూట తొంభై ఐదు కొరడా దెబ్బల గుర్తులు, ఫిలిప్పీ జైలులో తిన్న దెబ్బల గుర్తులు, రక్తం కారిన వాటిని కడగటానికి ఎవరూ లేనప్పుడు పడిన చారికలు, ఇవన్నీ అతని శరీరం మీద ఉన్నాయి. ఆ స్థితిలో స్తోత్రాలు చెల్లించేలా అతనికి ఆనందం ఇచ్చిన కృప అతనికి అన్ని అవసరాలకి సరిపోయిన కృపే కదా. శోధకుని బాణాలు దూసుకువచ్చిన ఎప్పటికీ ప్రభులో ఆనందిద్దాము. ఎప్పటిలాగానే ఇప్పుడు భయమే సైతానికి. నిట్టూర్పుల కంటే పాటలు ఎక్కువ పాడేవాళ్ళంటే. మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అతి బలహీనమైన విశ్వాసి స్తోత్ర సునాదంతో ఎదురైతే సాతాను తోకముడిచి పారిపోతాడని మీ మాటలు తెలియజేస్తా ఉన్నాయి తండ్రి. అయ్యా నా తండ్రి దేవా, బలహీనతల్లో ఉన్నప్పుడు, నిరాశల్లో ఉన్నప్పుడు, నిస్పృహల్లో కూరుకుపోయినప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు నా తండ్రి దేవా, స్తోత్ర సునాదంతో మీరుండండి అని మీ మాటలు తెలియచేస్తా ఉన్నాయి నాయన. అవును తండ్రి, ఎల్లప్పుడూ మా హృదయాల్లో మిమ్మల్ని గురించి పాడేవారిలా, స్తుతించేవారిలా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అలాంటి సమయంలో పాటలు పాడుతూ ఉన్నప్పుడు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నప్పుడు, ఆనందిస్తూ మీలో ఆనందిస్తూ ఉన్నప్పుడు నా తండ్రి నాయనా ప్రభ ఆత్మ బలాన్ని మేము పొందుకుంటామని మీరు మాకు తెలియచేస్తూ ఉన్నారు తండ్రి. అవును తండ్రి నాయనా ప్రభ, శరీర బలము కంటే ఆత్మ బలము ఎంతో గొప్పదని నాయన, దాని ద్వారా మీరు బలాన్ని పొందుకోమని మీ మాటలు మాకు తెలియపరుస్తూ ఉన్నాయి నా తండ్రి. ఆత్మ బలము చేత మమ్మల్ని నింపండి. ఆత్మచేత శారీరక క్రియలను మేము జయించినట్లుగా మాకు శక్తినివ్వండి నాయన. ఆత్మచేత నాయన ప్రభ అయ్యా శరీరాన్ని ఎదిరించే శక్తిని అనుగ్రహించండి ప్రభ. సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభ. శోధకుని బాణాలు దూసుకు వచ్చినా నా తండ్రి నాయన మీలో ఆనందించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభ. సహాయం చేయండి తండ్రి. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి నా దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభ. స్తోత్రములు నాయన. అయ్యా నా తండ్రి, యవనస్తులైన బిడ్డల చుట్టూ నీ కాపుదలను దయచేయండి, నీ కృపను అనుగ్రహించండి ప్రభా. స్తోత్రములు నాయన. ఎవరెవరు నా తండ్రి నాయన ప్రభా ఎలాంటి అవసరతలతో ఉన్నారో వారి అవసరతలన్నింటినీ మీ నామంలో తీర్చమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు నా తండ్రి, నీకు వందనాలు నాయన. యవనస్తులకు నా తండ్రి నాయన ప్రభా మీలో ఆనందించే కృపను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.